అయ్యప్ప స్వామి ఎలా జన్మించాడు మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం లీలావతి మహిషి అనే రాక్షసి రూపం ధరించి భూమిపై జన్మిస్తుంది. మహిషి బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తూ ఉంటుంది. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమనగా అప్పుడు మహిషి శివుడికి మరియు విష్ణువుకి జన్మించిన బిడ్డ వలన మాత్రమే మరణం సంభవించాలని కోరుతుంది. దానికి బ్రహ్మ తదాస్తు అంటాడు. అప్పుడే భస్మాసురుడు అనే ఒక రాక్షసుడు శివుడి కోసం ఒంటి కాలుపై ఘోర తపస్సు ఆచరిస్తాడు. శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమనగా అప్పుడు భస్మాసురుడు తన చేతిని ఎవరి తలపై అయితే పెడతాడో వారు భస్మం అయ్యే వరం కావాలని కోరతాడు. దానికి శివుడు తదాస్తు అంటాడు. దానికి భస్మాసురుడు శివుడు ఇచ్చిన వరం శివుడి మీదనే ప్రయోగించాలనుకుంటాడు. అప్పుడు శివుడు పరిగెడుతూ ఉండగా విష్ణుమూర్తి శివుణ్ణి కాపాడడం కొరకు మోహిని అవతారం ధరించి నాట్యం చేస్తూ ఉంటుంది. ఆమె సౌందర్యానికి ముగ్ధుడైన భస్మాసురుడు మోహినితో నాట్యం చేస్తాడు. అలా నాట్యం చేస్తూ చేస్తూ తన తలపై తానే చెయ్యి పెట్టుకొని భస్మాసురుడు భస్మమవుతాడు. శివుడు కూడా మోహిని అందానికి ముగ్ధుడవుతాడు. అలా మోహిని అవతారంలో ఉన్న విష్ణువుకి శివుడికి అయ్యప్ప స్వామి జన్మిస్తాడు.